Hello homies, welcome back to my channel. ఇవాళటి video ఏంటి అని అంటే ఉల్లి పొరక చింతపండుతో రోటి పచ్చడి అనేది చేస్తున్నాం అనమాట. సో ఈ పచ్చడిని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని నానబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఈ ఉల్లి పొరకని సన్నగా కట్ చేసేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న దాన్ని పక్కన తీసి పెట్టేసుకొని రోటిలో ఫస్ట్ అయితే కొంచెం వేయించుకున్న జీలకర్ర, తర్వాత సరిపడినంత మనం వెల్లుల్లి వేసేసుకోవాలి. ఈ రెండింటిని బాగా సన్నగా దంచేసుకోవాలి రోటిలో. ఇలా సన్నగా అయ్యాక మనం అందులో తగినంత కారం, సరిపడా టే ఉప్పు, అంటే మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి కారం అనేది కొంచెం ఎక్కువ వేసామన్నమాట. తర్వాత మనం ముందే చింతపండుని నానబెట్టి పెట్టుకున్నాం కదా, సో ఆ చింతపండు వాటర్ అనేది వేసేసుకొని ఈ మూడింటిని బాగా కలిపేసుకోవాలి. ఈ మిశ్రమం అంతా బాగా మిక్స్ అయ్యాక దీంట్లో మనం ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్న ఉల్లి పొరక ఆనియన్స్ని వేసేసేసి బాగా మిక్స్ చేయాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన ఉల్లి పొరక కారం అనేది రెడీ అయిపోతుంది. సో మనం నార్మల్గా మిక్సీ చేసేదానికన్నా ఇలా రోటిలో నూరుకుంటే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసేసుకొని పచ్చడి వేసి తింటే ఆ టేస్టే వేరనమాట.